Audio Jungle.
నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం గౌడ సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో పదవ తరగతిలో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ఆదివారం ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నట్లు ఆ సంఘం అధ్యక్షుడు తోట ప్రభాకర్ గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ కోసూరు రాజశేఖర్ గౌడ్లు తెలిపారు. నెల్లూరు నగరంలోని సుజాతమ్మ కాలనీలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ట్రస్ట్ వ్యవస్థాపకులు కోసూరు గోవిందరావు గౌడ్ ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని, నాలుగు వందల యాభై మార్కుల కన్నా ఎక్కువ సాధించిన నూట తొంభై ఒక్క మంది విద్యార్థులకు ఈ ఏడాది ప్రతి పురస్కారాలు అందిస్తున్నట్లు ప్రకటించారు. కార్యక్రమంలో యత్యం గౌడ్, రామకృష్ణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం తొమ్మిది గంటల నుంచి టౌన్ హాల్లో మన పురమందిరం ఉంది. ఆ టౌన్ హాల్లో వాళ్ళని విద్యాధికులైన అధికారుల సమక్షంలో, వారి తల్లిదండ్రుల సమక్షంలో ఆ విద్యార్థిని విద్యార్థులను సన్మానించడం జరుగుతుంది. ఈ సన్మాన కార్యక్రమంలో వారికి పురస్కారాలుగా ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయల నగదు, క్యాలిక్యులేటరు, వారి ఫోటో కలిగినటువంటి మెమెంటో, నోట్ పుస్తకాలు, పెన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ విధంగా వాళ్ళకి అధికారులు ఇంతమంది సమక్షంలో, మన గౌడ సంఘీయులందరి సమక్షంలో వాళ్ళ తండ్రులు తల్లిదండ్రుల్ని, ఆ ప్రతిభ గల విద్యార్థుల్ని సన్మానించి వారికి ఇటువంటి నగదులు పోష ఇవ్వడం ద్వారా వారిని ముందు బంగారు భవిష్యత్తు ఇంకా ఉంది, ముందు మీరు ఇటువంటివి ఎన్నో సాధించాలి, మంచి విద్యను అభ్యసించి ఉన్నతమైన పదవుల్లోకి వచ్చి ఉన్నతమైన అధికారులు అధికారులుగా మీరు ఆ స్థానాలు పొంది ఈ సమాజానికి సేవ చేయాలి అన్న ఉద్దేశంతో మా పెద్ద ఆయన కీర్తిశేషులు గోవిందయ్య గౌడ్ గారి ఆశయం అది. దానిలో సాధనలో భాగంగానే ఈ విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. వారి కుమారుడు ఇప్పుడు కోసూరు రాజశేఖర్ గౌడ్ ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు అటువంటి ప్రోత్సాహకాలు పొందేటట్టు ఆ మార్కులు తగ్గించి చేయడం వల్ల ఇప్పుడు నూట తొంభై ఒక్క మంది విద్యార్థుల్ని మేము రేపు సన్మానించుకోబోతున్నాం మా గౌడ ఆణిముత్యాలని. ఈ సభకి వారి ప్రతి విద్యార్థి విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రులతో సహా తప్పకుండా హాజరై ఈ ప్రోత్సాహాలను పొంది పది మందికి ఆదర్శంగా వాళ్ళు నిలవాలని, అదేవిధంగా మన సంఘీయులందరూ కూడా నెల్లూరు జిల్లాలో ఉన్న గౌడ సంఘీయులందరూ కూడా ఆ సభకు హాజరై ఆ చిరం చిరంజీవుల్ని ఆశీర్వదించి వాళ్ళకి ముందు ముందు బంగారు భవిష్యత్తు కలగాలని అందరూ ఆశీర్వదించి ఈ సభను జయప్రదం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, గత పద్నాలుగు సంవత్సరాల నుండి నెల్లూరు జిల్లా గౌడ కల్లుగీత పారిశ్రామికుల సంఘం మరియు గౌడ సేవా సమితి ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి పూజ్యులు స్వర్గీయ కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఏదైతే సామాజిక అభివృద్ధి, సమాజంలో మార్పు తీసుకురావాలంటే విద్యతోనే సాధ్యమని చెప్పి నమ్మి ఆ దిశగా కల్లుగీత కార్మికుల పిల్లలు ఎవరైతే పేదరికంలో ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ స్కూల్లో చదివిస్తూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులందరినీ కూడా క్రోడీకరించి వారి యొక్క వివరాలు సేకరించి మనం వారిని ప్రోత్సహిస్తే సమాజంలో మంచి భావి భావతర పౌరులుగా తీర్చిదిద్దబడతారు. అదేవిధంగా గౌడ సామాజిక వర్గం ముందుంటుంది రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అని చెప్పి తలిచి ఆ రోజు స్వర్గీయ కోసూరు గోవిందయ్య గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకుని పద్నాలుగు సంవత్సరాల నుండి నిరవధికంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ జయప్రదం చేస్తున్నారంటే గౌడ సామాజిక వర్గానికి చెల్లిందే తప్ప, ఎందుకంటే చాలా బరువైన కార్యక్రమం, బాధ్యత గల కార్యక్రమం, ఆర్థిక వనరులతో కూడిన కార్యక్రమం. దీనిని సామాజిక వర్గంలోని గీత కార్మికుల పట్ల ఆయనకు ఒక అంకిత భావం ఉండేది. ఈ సమాజంలో కష్టంతో జీవనం సాగించేటువంటి కుల వృత్తి అయినటువంటి కళ్ళు గీత వృత్తి. ఈ కళ్ళు గీత వృత్తి వల్ల కుటుంబాలు వారు కూడా ఆశించి ఆ రోజు వస్తా నూట యాభై రెండు వందల మంది లోపలుంటే ఈరోజు రెండు వందల పైగా చిలుకు విద్యార్థులు ఈరోజు మన యొక్క సంఘం తరపున సన్మానించబడతా ఉన్నారు. అంటే నాలుగు వందల యాభై మార్కుల్ని తీసుకొని వచ్చి ఇంకా ఉన్నటువంటి విద్యార్థులకి ఎక్కువ మందికి ప్రోత్సహించాలని చెప్పి ఆలోచనతోటి ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చెట్టు మీద నుంచి పడిపోతే ఒక గీత కార్మికుడు ఏ ప్రభుత్వం ఇంతవరకు ఆదుకోవడం లేదు, చనిపోయినా ఏ ప్రభుత్వం ఆదుకోలేదు. అనేక ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, కానీ గీత కార్యక్రమం కార్మికుల పట్ల చిన్నచూపు, గౌడ సమాజం పట్ల చిన్నచూపు. దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాల కంటే ముందుగా నా సామాజిక వర్గం ఏ ఆపదలో ఉంటే నేనున్నానని చెప్పి తలించి గీత కార్మికుడు చెట్టు మీద నుంచి పడిపోతే పదివేల రూపాయలు వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు అందజేయడం. అదేవిధంగా దురదృష్టవశాత్తు చనిపోతే వారి కుటుంబానికి వెళ్ళి పరామర్శించి ఇరవై వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి అందజేయడం. ఇది ఎవరికి కూడా సాధ్యమైన పని కాదు. ఎందుకంటే ప్రభుత్వాలే